దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రభునందు మిక్కిలి ప్రియులరా, ఈ రాత్రి మనమందరం ఈ విధంగా కూడుకుని యేసయ్య నామాన్ని ఘనపరచడానికి, మహిమపరచడానికి దేవాది దేవుడు మనకు అనుగ్రహించాడు. కాబట్టి నా ప్రియులరా, ఈరోజు ధ్యాన అంశం ఏంటంటే నీతియుక్తముగా, అందరూ చెప్పండి, నీతియుక్తముగా వేటిని మనం చేయాలి. ఈరోజు మెసేజ్ యొక్క టైటిల్ నీతియుక్తముగా మనము వేటిని చేయాలి. ఏడు పాయింట్లు కాదు, రెండే రెండు పాయింట్. చాలా జాగ్రత్తగా ఈ మాటలు మనము గమనించాలి. నేనంటాను, ఈ నలభై దినాల యొక్క కూడుకులో దేవుడు ఒక్కొక్క రోజు ఒక అంశాన్ని మన ఆధ్యాత్మికమైన జీవితంలో ఈ కూడికల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆచారంగా కాదు, ఆత్మీయంగా మనం ఎదగడానికి, ప్రార్థనలో ఎదగడానికి, వాక్యములో ఆత్మీయ స్థితిలో మన ఎదగటానికి, మనలను మరింతగా దేవునిలో బలపరచడానికి మాత్రమేది. కాబట్టి శ్రద్ధగా దేవుని మాటలు ప్రతి ఒక్కరూ కూడా ఆలకించాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాను. నీతియుక్తముగా మనం వేటిని చేయాలి. అసలు నీతియుక్తముగా ఏంటి? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నా ప్రభు అయిన యేసు క్రీస్తు ఎవరు? ఆయన నీతిమంతుడు కదా. సమాజములో నీతిని అనుసరించి నడిచే వాళ్ళు లేరు. ఇప్పుడు ఉదాహరణకి నోవహు కాలంలో మనం చూద్దాం. నోవహు కాలంలో మనం చూస్తే వాళ్ళు ఊహలలోను తలంపులలోను ఆలోచనలోను నరులందరూ కూడా ఏమయ్యారు? చెడిపోయిన వారుగా ఉన్నారు. ఇప్పుడు దేవుడు అనుకున్నాడు, ఒరే బాబు వీళ్ళని నేను ఎందుకు చేశాను రాని దేవుడు వాళ్ళను గురించి పశ్చాత్తాపపడ్డాడు, వేదన పడ్డాడు. ఏమండి, అసలు నేను వీళ్ళు ఎందుకు నరులుగా చేశాను అని. ఏమండి, అప్పుడు కాలంలో ఉన్న ప్రజలందరూ అలాగుంటే మరి నోవహు ఎలాగున్నాడు చెప్పండి? నోవహు ఎలాగున్నాడు? ఆదికాండ గ్రంథం ఆరో అధ్యాయములో మనం చూస్తే నోవహుట దేవుని చేత కృప పొందిన వాడుగా ఉన్నాడట. ఇదిగో నోవాహుల వంశావళి ఇదే. నోవాహు నీతిపరుడును తన తరములో ఎలాగున్నాడండి?
అమ్మ వినండి, అక్కడ కాలములో ఉన్న ప్రజలందరూ కూడా చెడిపోయిన వారుగా, తలంపులలో చెడిపోయారు, ఆలోచనలో చెడిపోయారు, క్రియలలో చెడిపోయిన వారుగా ఉంటే నోవహు మాత్రము ఎలాగున్నాడండి? నీతియుక్తముగా జీవించాడు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరచండి, కొట్టండి గట్టిగా. ఏమండి నిజమే, ఏమండి సమాజము చెడ్డదిగా నీ దృష్టిలో కనబడచ్చు, మనుషులు నీ దృష్టిలో చెడిపోయిన వారిగా కనబడవచ్చు, వారి క్రియలు చెడిపోయినవిగా కనపడవచ్చు, వారి ఆలోచనలు చెడిపోయినవిగా కనపడవచ్చు. కానీ దేవుని కలిగి ఉన్న ఆయన బిడ్డలముగా, దేవుని నమ్ముకున్న ఆయన బిడ్డలంగా మనం ఎలాగ జీవించాలో తెలుసా? నీతియుక్తముగా మనము జీవించాలి, నీతియుక్తంగా మనం బ్రతకాలి. ఈ రోజున దేవుని నమ్ముకున్నాం. ఏమంటే నీ జీవితంలో ఎన్నో లెంట్లు మనం చూస్తున్నాం. ఈ నలభై దినాలైనా నీతియుక్తంగా బతికేదే, ఈ నలభై దినాలైనా పరిశుద్ధంగా ఉండేదే, ఈ నలభై దినాలను ముక్క గక్క మానేసేదే, పరిశుద్ధంగా ఉండేదే, తెల్లగట్లు లేచేదే, వ్యవహారాలు ఏది చేసినా నేనంటాను ఏమండి, కేవలం ఈ నలభై దినాలే కాదో మనం నీతిగా బ్రతికేది. ప్రతి దినము క్రైస్తవుడు నీతియుక్తంగా జీవించాలి, నీతియుక్తంగా బ్రతకాలి. మూలవాక్యం చదువుకుందాం. చెప్పండి అందరూ, ప్రసంగ అంశం ఏంటి? నీతియుక్తముగా వేటిని చేయాలి. అందరూ చెప్పండి ఏంటి? పక్కలు షేక్ హ్యాండ్ చెప్పండి, నీతియుక్తంగా వేటిని చేయాలి. ఆ షేక్ హ్యాండ్ బాగా ఇచ్చారు. నేను అడుగుతున్నాను, ఏటిని చేయాలి? నీతియుక్తంగా చేయాలంటే షేక్ హ్యాండ్ ఇచ్చి బాగానే చెప్పారు చేయాలండి. మరి ఏటిని చేయాలి? ఏటిని చేయాలో దేవుని లేఖన వాక్యపు వెలుగులో, నేను రెఫరెన్స్ లేకుండా ప్రసంగం చెప్పను. చిన్న మాటకి రెఫరెన్స్ కావాలి. వాక్య ఆధారం, లేఖన ఆధారం. నెంబర్ వన్, కీర్తనల గ్రంథం నాలుగో కీర్తన నాలుగు ఐదు వచనాలు చదువుదాం.
భయము నొంది పాపము చేయకుడి.
భయము నొంది పాపము చేయకుడి.
మీరు పడకల మీద ఉండగా మీ హృదయములలో ధ్యానము చేసుకొని ఊరకుండుడి.
ఓకే,
నీతి యుక్తమైన బలులు అర్పించు
నీతియుక్తమైన బలులను అర్పించుచు యెహోవాను నమ్ముకొనండి.
యెహోవాను నమ్ముకొనుడి.
అందరు ఈ మాటలు చెప్తారా? నీతియుక్తమైన బలులను అర్పించుచు యెహోవాను నమ్ముకోండి. అమ్మా, నీతియుక్తమైన బలులు అర్పించాలంటే ఒక నిర్దోషమైన మేకను తీసుకురావాలి. నీతియుక్తమైన బలులు అర్పించాలంటే నిర్దోషమైన గొర్రె పిల్లను తీసుకురావాలి.
నీతియుక్తమైన బలులు అర్పించాలంటే తెల్లటి ఆ గువ్వలు, గువ్వలంటే ఏంటి? పావురాల్ని తీసుకురావాలి కదా. నిర్దోషమైన మేకను ప్రతి ఆదివారం తోలుకురావాలి మీరు. ఏంటంటే పాస్టర్ గారు ఆదివారం అరకాసి మాంసం తేటాకి తెగ తెగ తొడని చూసేస్తాం మేము, మీ మేకని ఏం తెస్తాం? ఏమండి? హలో, బలులంటే అక్షరార్థమైన బలులా, నీతియుక్తమైన బలులు అంటే రెండు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. అందరూ చెప్పండి, నీతియుక్తమైన బలులు అంటే పార్ట్ నెంబర్ వన్, యాభై ఒకటో కీర్తన. యాభై ఒకటో కీర్తన దయచేసి మనము పదహారో వచనము నుండి
నీవు బలిని కోరువాడవు కావు, కోరిన ఎడల నేను అర్పించుదును.
కాదు, ఓకే
దహన బలి నీకు ఇష్టమైనది కాదు.
ఓకే విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి.
విరిగిన మనసే
దేవా, విరిగి నలిగిన హృదయమును అలస్యము చేయవు. దయచేసి ఈ మాట నోట్ చేయాలి. ఏంటంటే నీతియుక్తమైన బలులు అర్పించడం అంటే విరిగిన మనస్సు. చెప్పండి ఏంటి? విరిగిన మనస్సే ఆ దేవునికి ఏంటంట ఇష్టమైన బలి. అమ్మా, దేవుని సన్నిధికి వస్తున్న మనము మన హృదయాలు, మన మనస్సులు విరగాలి. దేవుని సన్నిధిలో మన హృదయాలు విరగాలి. అర్థమవుతుందా? విరిగిన మనసే బలి అంటే ఏంటి? నీ హృదయము విరగాలి, అదే బలి. నీ మనస్సు విరగాలి, అదే దేవునికి ఇష్టమైన బలి. అమ్మ వినండి, ఎప్పుడు విరగాలి? ఎప్పుడైనా నువ్వు దేవుని సన్నిధిలో మనసు ఇరగొట్టుకుని ఎప్పుడైనా కన్నీటి ప్రార్థన చేసావా? మనసు విరిగిందా? హృదయాలు విరిగినాయా? మనం ఎంచేపు ఎదరలో నిలిచేసి బ్యాచి ఏచి రక్తం వేజాయి, మాటల ద్వారా, క్రియల ద్వారా, చేతల ద్వారా, ఆ సూటి పోటీ మాటల ద్వారా ఏం చేస్తాం? అవునా కదా? హలో, ఎదలో నిలిచేయడం కాదు, నిన్ను నీవు ఇరుసుకోవాలి. దేవునికి స్తోత్రం. నిన్ను నీవే నిన్ను నీవే ఇరుసుకోమని నీ కాళ్ళు నుంచి ఇడిసేసుకోవడం కాదు. దేవునికి స్తోత్రం. నీ హృదయమును విరగాలి. ఏంటి హృదయం విరగడం? ఇప్పుడు అన్నాగే పిల్లలు లేరండి. పిల్లలు లేనప్పుడు ఏం చేసింది అన్న? దేవుని సన్నిధికి వెళ్ళిందిగా, ఉపవాసం ఉంది కదా, దుఃఖపడింది కదా, కన్నీళ్ళు కార్చింది కదా. ఏమంటే దేవుని సన్నిధిలోకి వెళ్ళి హృదయాన్ని విరగొట్టుకుని కన్నీళ్ళు కార్చి ఏం చేస్తుంది? ప్రార్థన చేస్తుంది కదా. నీ సేవకురాలైన నా శ్రమను చూడయ్యా, నా వేదన చూడయ్యా, నా బాధను చూడయ్యా అని ఏం చేసింది ఆమె? కన్నీళ్ళు కార్చింది, రోధించింది కదా. దైవజనుడు ఆమెను పరకాయిస్తూ ఉంటే ఆమె మద్యం తాగిందేమో, మత్తురాలయ్యిందేమో అని దైవజనుడు అనుకుంటే ఆ దైవజనుడు మాట విని, అయ్యా నీ దాసురాలనైనా నేను ద్రా మనోదుఖం గలదానైనా ద్రాక్షారసం నేను మద్యం నేను ఇక్కడ తాగలేదు, కానీ యెహోవా సన్నిధిని నా ఆత్మను కుమ్మరించి, లేదా నా హృదయాన్ని కుమ్మరించి, నా మనస్సును కుమ్మరించి నేనేం చేస్తున్నాను? ప్రార్థన చేస్తున్నాను. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏమంటే నీ మనస్సు విరగడం అదే బలి. నీ హృదయం విరిగి నలిగిన హృదయము దేవుని సన్నిధిలో కావాలి కదా. దేవుని సన్నిధిలోకి మనం వెళ్ళామంటే ఇటువంటి అనుభవం కలిగి రోదనం కలిగి ప్రార్థన చేయాలి కదా. నీ ప్రార్థన తగలయ్యే పొడి ప్రార్థనలే కదా. ఏం చేపు కృప చూపు ఆళ్ళలాగు ఈళ్ళలాగు ఏ రక్తం చేయి, ఇదేంటి? ఒక ఆవిడ ప్రార్థన పంపు నింపు పంపు నింపు పంపు పంపు నింపు పంపు నింపు. ఏం పంపాలి, ఏం నింపాలి? ఇంకా ఇంకా పంపు నింపు పంపు నింపు పంపు నింపు పంపు. ఇదేం ప్రార్థన? ఏచ రక్తం వేచాయి అర్థం కాలేదు. పంపు నాయనా నింపు నాయనా పంపు నాయనా నింపు నాయన కొంత స్పీడ్ చెప్పాను కానీ అర్థం కాలేదు. పంపు నింపు పంపు నింపు, ఇంక ఇంక ఇదేం ప్రార్థన? హృదయం పగలలేదమ్మా. నీతియుక్తమైన బలులంటే దేవుని సన్నిధిలో విరిగి నలిగిన మనస్సు కావాలి. మోకరించినప్పుడు కళ్ళలో నుంచి కన్నీళ్ళు రావాలి. మొగుడు తిడుతూనో లేకపోతే ఎవరో ఏదో అంటేనో కాదో. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కన్నీళ్లు కార్చాలి, రోధించాలి, అంగలార్చాలి. విరిగి నలిగిన మనసు ఎప్పుడో తెలుసా? హృదయము పగిలినప్పుడే కదా. ఏమండి, మనస్సు పగిలినప్పుడే కదా. దేవునికి ఏది ఇష్టం అంటే నీ హృదయం విరిగితేనే దేవునికి ఇష్టం, నీ మనస్సు విరిగితేనే దేవునికి ఇష్టం. ఇప్పుడు అన్న దేవుని సన్నిధిలో హృదయం విరిగింది, మనస్సు విరిగింది, ప్రార్థన చేసింది కాబట్టి దేవుడు ఆమె ప్రార్థన దేవుడు విన్నాడు, ఆమె బలిని అంగీకరించాడు. ఏం కావాలి? ఎస్ వెళ్ళిపో అన్నట్టుగా జరుగుతుంది. ఆమె దేవుడు ఆమె మాతో మాట్లాడిన తర్వాత ఆమె గర్భము ధరించింది. హల్లెలూయా, హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ఈ నలభై దినాలలో మనం దేవుని సన్నిధికి వెళ్తున్నామంటే ఏదో కేవలం ఏమంటే పబ్బం గడుపుకోవడానికో టైం గడుపుకోవడానికో కాదు. వేదన ఆయన పడ్డాడని మనం మనం పడాలిగా. ఏమండి, అవునా కదా? కన్నీళ్ళు కార్చాలి కదా, అంత టైం మనం స్పెండ్ చేయాలి కదా. వాక్యానికి ఎంత ప్రాముఖ్యమో హృదయమును కన్నీళ్లు కార్చి రోధించి నశించిపోతున్న ఆత్మల కొరకు కన్నీళ్లు కార్చాలి కదా. ఆ ప్లేస్లో నీ కొడుకు ఉన్నాడు, నీ భర్త ఉన్నాడు, నీ పిల్లలు ఉన్నారు, నీ సమస్యలు ఉన్నాయి, నీ వేదనకరమైన పరిస్థితులు ఉన్నాయి. వీటన్నిటిని గురించి విరిగిన మనస్సుతో ఏమండి దేవునికి ఇష్టమైన బలి ఏంటంటే నీవు విరిగి నలిగిన హృదయముతో కన్నీళ్లు కార్చి రోధించి ప్రార్థన చేయాలి కదా.
అదే కదా దేవుని ఇష్టపడేదే. హృదయాలు కన్నీళ్లు కార్చి ప్రార్థన చేయాలి కదా. దేవుడు అదే చూస్తాడు సార్. అన్నగారిని మోసం చేసి పోయాడు ఎవరు? యాకోబు. వెళ్ళాడు అక్కడ. అన్నగారు మోసం చేసి ఈడు వెళ్తే మా అన్నగారు ముసుగేసి ఈయన మోసం చేసేసాడు. అదే మరి. సరే, అక్కడి నుంచి వచ్చాడు. వీడి జాతకం ఎప్పుడు మారిందంటే యబ్బోకు రేవులో, అది కూడా భయంతోనే. ముందు భార్య పిల్లల్ని పనుల్ని వచ్చిన రాబడిలో కానుకని పంపించేసి యబ్బోకు రేవులో ఉండి రాత్రి తెల్లవాళ్ళు ఏం చేస్తున్నాడండి? ప్రార్థన చేస్తున్నాడు. ఒంటరిగా మిగిలిపోయి ప్రార్థన చేస్తున్నాడు. మామూలు ప్రార్థన కాదు అదే. తుంటి నరము విరిగినా గానీ ప్రార్థన ఆగలేదు కదా. అదే ఎరగవలసిందే మనస్సు, ఎరగవలసిందే హృదయం. ఏమెరగాలి? ఇరిగిందా? బండదేరిపోయిందా? కఠినమైపోయిందా? ఎన్నిసార్లు చెప్పినా చెప్పండి, ఎన్నిసార్లు చెప్పినా హృదయం కఠినమైపోయింది మనలో చాలా మందికి. దేవునికి ఏం కావాలో చెప్పనా? ఏమంటే అలంకారప్రదమైన బాహ్యరకమైన బలులు దేవునికి అవసరం లేదు. అందుకే అన్నాడు పై వచనం, నేను బలును కోరిన వాడను కాను, నీ దహన బలులు నాకు ఇష్టము లేదు. ఏమన్నాడండి? నేను బలులను కోరిన వాడును కాను, దహన బలి నాకు ఆయనకి ఇష్టమైంది అసలే కానే కాదు. మరి ఏ బలి దేవునికి ఇష్టం అండి? విరిగిన మనసు. అందరూ చెప్పండి. మరి నువ్వు దేవుని సన్నిధికి వస్తున్నావు, ఉపవాసంకి వస్తున్నావు, విరిగి నలిగిన హృదయంతో నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఏమండి, నీతియుక్తమైన బలులు అర్పించడం అంటే ఏంటి? అదే కదా. నిజంగా నీకు ప్రార్థన కావాలంటే నీ మనస్సు విరగాలి దేవుని సన్నిధిలో. ఇందులో కొంతమంది ఉన్నారు, విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించేవారు ఉన్నారు. అల్లెవరో మాకు తెలుసు. దేవుని సన్నిధిలో మోకరించావంటే ఏమండి, నీ బలులు విరిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలి కదా. నశించిపోతున్న వారి కొరకు విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేయాలి కదా. నాకు వందల మంది అవసరం లేదు సార్. ఉన్న మీరు ఉన్న మీరు కరెక్ట్గా ఉండి దేవుని రాజ్యానికి వెళ్తే చాలు నాకు. అదే ఇక్కడి నుంచి ఉపదేశం అలాగుంటుంది. ఏదో ప్రలోభాలకు లోబడి బోధలు ఉండవు. ఇక్కడి నుంచి ఖచ్చితమైన బోధ ఉంటుంది. ఖచ్చితంగా మనం జీవించాలి. నీతియుక్తంగా బలులర్పించి మీరు యెహోవాను నమ్ముకోండి అంటే నీతియుక్తమైన బలి ఏంటంటే విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. ఆయన దగ్గరకు వచ్చినప్పుడు నీ హృదయం విరగాలక్కర్లేదా? ఏమండి, విరిగి నలిగిన హృదయంతో ప్రార్థించాలక్కర్లేదా? విరిగి నలిగిన హృదయంతో మోకరించాలా వద్దా? విరిగి నలిగిన హృదయముతో ఆరాధించాలక్కర్లేదా? ఆడతాం ఏమని? పూర్ణ మనసుతో ఇలాగేమో పూర్ణ మనసుతో, మళ్ళీ ఊపిడిపిడికి దెయ్యమా? కళ్ళు తెరిస్తే అది పూర్ణ మనసా? పూర్ణ హృదయంతో ఆరాధించి ఎలాగ ఆరాధన చేయాలి? కళ్ళు తెరిచా గుట్ల బోగులా చూస్తానా? మరి పూర్ణ మనసుతో ఆరాధన. హలో, పూర్ణ మనసుతో ఆరాధించడం అంటే నిన్ను నీవు మయమరచి ప్రభువుని ఆరాధిస్తుంటే ఒక మాట అన్నాడు, అట్లాగా ఆరాధించిన వారిని మధ్య దేవుని శక్తి ఆ వ్యక్తిని ఆవరిస్తుంది. దేవుని అభిషేకము ఆ వ్యక్తిని ఆవరించగా తనలో ఉన్న రుగ్మతలన్నీ పోతాయి, బలహీనతలన్నీ పోతాయి, ఏమండి మోకాళ్ళ నొప్పులు పోతాయి, నడుము నొప్పులు పోతాయి, నిద్రమత్తు పోతుంది, హృదయంలో ఉన్న భారమంతా పోతుంది, శాపాలు పోతా ఉంటాయి. హృదయపూర్వకంగా ఆరాధించినప్పుడు దేవుని యొక్క శక్తి. ఏమండి, హృదయాలు పగలగొట్టుకుంటేనే వస్తాయి కదా. ఒకడు ఆత్మ కావాలని దేవుని దగ్గర నిలబడితే అపోస్తులు చేతులెట్టి అందరి మీదకి వస్తున్నాడు, ఆడి మీదకి రాలేదు. ఎవడాడు? అబ్బబ్బబ్బబ్బ సూపర్. ఎవరండి అబ్బా, ఆడి గురించి మీకు తెలుసు. అబ్బాయి అందరి మీదకి ఆత్మ వస్తుంది, ఈడి మీదకి రావట్లేదు. వెంటనే పరిగెత్తుకు వెళ్ళిపోయాడు అబ్బాయి, డబ్బు తెచ్చేసాడు. మన మీద ఆడే బెటర్. ఏజీ రక్తం వేజీ ఎంత చెప్పను, కట్టిన రాళ్ళు కరగ వేజీ రక్తం వేజీ. ఆడికి పాపం డబ్బు తెచ్చేసాడు. దేవుని స్తోత్రం. అట్టుకొచ్చేసి అపోస్తులు పాదం మీద పెట్టేది ఆ వరం ఏదో నాకు. రే నీ డబ్బు నీ వెండి నీతో నశించున్నది. కొంతమంది కానుక ఎక్కువ ఇచ్చేస్తే పాస్టర్ గారు పొగిడేస్తారని నేను ఇచ్చినోడిని పొగడనే, మిమ్మల్ని పొగడండి. ఏజ్ రక్తం విజయం దేవుడే నిన్ను పొగడాలి. హల్లెలూయా. అంత మాట అంటాడా? ఏజ్ రక్తం నువ్వు ఇచ్చేది దేవునికి, నాకు కాదు. నువ్వు ఇచ్చినను నువ్వు ఇవ్వకపోయినను, నేను చేసినను చేసుకపో చెయ్యకపోయినను దేవుడు చేసేది దేవుడు చేసుకుపోతూ ఉంటాడు, ఏది ఆగదు. అదవుతుందా? అమ్మగారు నాకు సూత్రం నేర్పించారు. పాసి గారు ఇవ్వాలనుకున్నవాడు అడిగినెత్తాడు, ఇవ్వకూడదు అన్నవాడు వందనాలు. మా వాళ్ళు ఎంత డెవలప్ అయిపోయారండి బాబు. దేవుని బిడ్డలారా, వీడు బంగారం డబ్బు పట్టుకుని వచ్చే, రే నీ డబ్బు కాదురా కావలసింది, నీ హృదయము దేవుని ఎదుట సరి అయినదిగా. ఏంటబ్బాయ్ చెప్పండి? నీ హృదయమైన నా హృదయమైన మన హృదయమైన దేవుని ఎదుట ఎలాగ ఉండాలి నానా? సరి అయినదిగా ఉండాలి కదా, సరి అయినది రీతిలో ఉండాలి కదా. అదే నువ్వు ప్రార్థించినప్పుడు విరిగి నలిగిన హృదయముతో ప్రార్థించాలి, కన్నీళ్ళు కార్చి ప్రార్థన చేయాలి. అదేనంట దేవునికి ఇష్టమైన బలి అంట. ఇప్పుడు నీతియుక్తమైన బలి ఏంటి? నువ్వు ప్రతిరోజు చెయ్యాలి అది. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు చెయ్యాలి. ఇంకా పొడు పొడు ప్రార్థన మానేయండి. దేవుడు అన్నాడు అక్కడ, నీతియుక్తమైన బలులు అర్పించండి, యెహోవాను యెహోవాను నమ్ముకోండి. ఎప్పుడు నమ్ముకోమన్నాడు? నువ్వు నీతియుక్తమైన బలులు అర్పించి నమ్మమన్నాడు కదా. ఇప్పుడు నీతియుక్తమైన బలులు అంటే విరిగిన మనసే దేవునికి ఇష్టమైన బలి. ఇది నెంబర్ వన్. ఇందులో పార్ట్ టూ ఏంటంటే, నీతియుక్తమైన బలులు అంటే మన నోట నుండి వచ్చే స్తుతులు స్తోత్రాలు. చెప్పండి చెప్పండి, స్తుతులు స్తోత్రాలు అంటే వీటిని ఏ బలులు అంటారంటే స్తోత్ర బలులు. చెప్పండి, గట్టిగా చెప్పండి. స్తోత్ర బలులు అంటే దేవునికి స్తుతులు అర్పించడం అదే బలి. అందుకే బర్క్ మనసు గారు రాశారు ఏమని? స్తోత్ర బలి అని అన్నాడు. కానీ అపో అపోస్తుడైన పేతురు ఒక చక్కని మాట అన్నాడు దీనికి. మొదటి పేతురు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయం, ఒకసారి రెండో అధ్యాయము రెండో అధ్యాయము ఏ ఐదో వచనాన్ని చదువుదామా? యేసుక్రీస్తు ద్వారా
దేవునికి అనుకూలములగు
ఆత్మ సంబంధమైన బలులు అర్పించుటకు
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరు సజీవమైన రాళ్ళ వలె
మీరును సజీవమైన రాళ్ళ వలె ఉండి ఆత్మ సంబంధమైన మందిరముగా మనము కట్టబడుచున్నాము.
ఆత్మ సంబంధమైన
దేవునికి ఒకసారి స్తోత్రం చెప్పండి. రెండవదిగా నీతియుక్తమైన బలులు ఏంటంటే స్తుతులు స్తోత్రాలే. అవి ఏ సంబంధమైనట? ఆత్మ సంబంధమైన బలులు. చెప్పండి ఏంటి ఆత్మ సంబంధమైన బలులేంటి అనంటే మన నోట నుండి వచ్చే స్తుతులు స్తోత్రాలే. ప్రభువుని ఏం చేయాలి మనము? లేచిన వెంటనే స్తుతులు స్తోత్రాలు మనం చెల్లించాలి. ఇప్పుడు స్తోత్ర ఆత్మ సంబంధం అయిన బలులు అర్పించాలంటే, నీతియుక్తమైన బలులు దేవునికి అర్పించాలంటే నీ నోట నుండి వచ్చే ఆ స్తుతులు ప్రభువుకి అర్పించాలి కదా. ఇప్పుడు ఒక మాట చెప్తాను నేనండి. దావీదండి దేవునికి ఇష్టానుసారుడైన మనుషుడు ఎందుకు ఎందుకయ్యాడు చెప్పనా?
ఆ ఉన్న ఏడు రీజన్లు ఒక్క రీజన్ ఏంటంటే అతడు దేవునిని స్తుతించేవాడు. హల్లెలూయా. ఒక మాట చెప్తాను, దేవుని స్తుతించడం మీదే అతని దృష్టి ఉంది. కానీ ఇదిగో నా అన్నగారులు అందరూ యుద్ధ వీరులై యుద్ధం చేయడానికి సైన్యాధిపతులు ఉన్నారు, నన్నే మా బాబు తీసుకొచ్చి గొర్రెల దగ్గర కాపలా పెట్టేశాడు అని ఎప్పుడు అనుకోలేదు. దాన్ని భాగ్యంగా ఎంచుకుని తీసుకెళ్ళేమో గొర్రెలు వదిలేసేవాడు. ఈయనేం చేసేవాడు సార్? వినయ్ దావీదు ఏం చేసేవాడు? సితారా తీసుకుని ఏం చేసేవాడు? స్తుతించేవాడు కదా. దేవుని స్తుతించుడు. ఒక మాట చెప్పనా, దాంట్లోనే తలమునకలు అయిపోతే నాన్న, గొర్రె పిల్లల మీదకి ఎలుగుబంట్లు వచ్చినా సింహాలు వచ్చినా ఏం చేసేవాడు తెలుసా? దేవుని బలంతో చీల్చి పాడేసాడు. దేవుని సొంత ఉన్నవాడు అక్కడే. చూడండి, మొన్న ఎక్కడో జూలోని సెల్ఫీ తీసుకుంటా వెళ్ళాడంట. వార్తలు చెల్లయింది కదా, ఒరే సింహంతో సెల్ఫీ ఏంట్రా, హెచ్చ రక్తం వేచే లోపలికి వెళ్ళిపోయాడంట, డాక్యుమెంటరీలోకి వెళ్ళిపోయాడంటాడు. ఆడికి అంత పిచ్చి ఏంటో నాకు అర్థం కాదు. ఏజ రక్తం వేచే ఏం చేసింది? పీకు కొరికి మొత్తం నవ్వులు పడేసింది ఏజ రక్తం వేచే అప్పడలాగా. మరి అటువంటి వాడు దేవునిని స్తుతించుకుండగా, స్తుతుల శక్తితో ఉండగా, అతని సింహాలు వచ్చిన ఎలుగుబంట్లు వచ్చి ఏమండి ఆ గొర్రెల మీద పంతే ఈడు చేర్చి రక్తం వేసి చీల్చి పాడేశాడు. అందుకే దినానికి ఏడు మార్లు దావీదు దేవునిని స్తుతించేవాడు. చివరి ఆరు కీర్తనలు కూడా దావీదు స్తుతితోనే ప్రారంభించాడు. అర్థమవుతుందండి? స్తుతుల శక్తి ఈ స్తుతులు. అందుకంటాడు కదా కీర్తనలో, యాభయో కీర్తనలో చివరి వాక్యంలో ఏమంటాడు?
స్తుతియాగం అర్పించువాడు
ఆ స్తుతియాగం అర్పించువాడు నన్ను మహిమపరచుచున్నాడు.
నన్ను మహిమపరుచుచున్నాడు.
ఆ నేను వానికి
నేను వానికి దేవుని రక్షణ కనపరుచునట్లు
దేవుని రక్షణ కనపరుచున్నట్లు.
వాడు మార్గమును సిద్ధపరచుకొనెను.
ఎవను మహిమపరుతున్నాడట?
దేవుని మహిమపరుస్తు
దేవునిని మహిమపరుస్తున్నాడట. అర్థమవుతుందండి? స్తుతియాగము చేయాలి కదా, స్తుతియాగం చేయాలి. యాగం అన్నా బలులన్నా ఒకటేగా. అందుకే దావీదు చెప్తాడు యాభై ఆరో కీర్తన, యాభై ఆరో కీర్తన పదమూడు వాక్యం చదువుదామా? నేను నీకు మ్రొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగము.
నేను నీకు స్తుతియాగం అర్పించు
ఎవరన్నారు? దావీదు గారే అన్నారు. ఏం చెల్లిస్తున్నాడు అంటే స్తుతియాగం అంట. ఇక్కడేమన్నాడు? నేను నీకు స్తుతియాగములు నర్పించెదను. హల్లెలూయా. ఏమర్పిస్తున్నాడు అంటే ఏంటి?
స్తుతియాగములు.
ఏంటి అంటే స్తుతులు స్తోత్రాలు అర్పిస్తున్నాడు దేవునికి, అర్పణ బలులు.
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు ఏం తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు ప్రభువా. ఈ రాత్రి నైనా నీకు స్తోత్రాలు. ఇక ఉపవాస కూడికలో ప్రభువా నీ దాసును అభిషేకించి తండ్రి, అయ్యా నా ప్రభువా నాయనా నీతియుక్తమైనవి నాయనా ఏమి చేయాలో ప్రభువా ఎంతో స్పష్టంగా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు తండ్రి. అయ్యా నైనా నీకు స్తోత్రాలు. నీతియుక్తమైన బలులు అర్పించాలని ప్రభువా, అయ్యా నాయనా నీకు స్తోత్రాలు. విరిగిన మనసే నీకు ఇష్టమైన బలని ప్రభువా, అయ్యా విరిగి నలిగిన హృదయాన్ని కలిగి ప్రభువా, అయ్యా నా తండ్రి నీ సన్నిధిలో నైనా విరిగి నలిగిన మనస్సుతో ప్రభువా మేము బలులు అర్పించాలని నైనా, అయ్యా స్తోత్ర బలులు అర్పించాలని నైనా, స్తుతులు చెల్లించాలని ప్రభువా, అయ్యా నాయన స్తుతి యాగము చేసేవాడు నన్ను మహిమపరుస్తున్నాడని నైనా నీ వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు తండ్రి. అయ్యా నీతియుక్తమైన బలులను మేము అర్పించేవారముగా విరిగిన మనస్సు మీరు మాకు దయచేయండి తండ్రి. విరిగిన మనస్సుతోనైనా నీ యొద్ద వేడుకున్నప్పుడు ప్రభువా, విరిగిన మనస్సుతోనైనా నీకు బలులు అర్పించినప్పుడు నైనా నాయనా వారిని నీవు ఆలస్యం చేసే దేవుడు కాదు తండ్రి. నీకు వందనాలు యేసయ్యా నా తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా. నీ యొద్దకు వస్తున్న మేము నాయనా నీతియుక్తమైన బలులను అర్పించటానికి, అలాగే నీతియుక్తమైన విధులను చేయాలని ప్రభువా మీరు మాతో మాట్లాడారు తండ్రి. నీకు వందనాలు ప్రభువా. నాయనా నాయనా మీరు ఏది విధిగా ఉంచి ప్రభువా చేయాలని, అయ్యా నీ కట్టడలు నాయన అనుసరించాలని, సత్యమును ప్రభువా అయ్యా మేము చేయాలని ప్రభువా నా తండ్రి, అది మాకు మేలు అని ప్రభువా, అది మాకు ఆశీర్వాదకరమని నాయనా మీరు మాట్లాడారు తండ్రి. నీ వందనాలు ప్రభువా. విత్తబడిన మాటలు ప్రభువా మా హృదయాల్లో భద్రపరుచుకుని నాయనా ఇంతవరకు వాటిని చేయకపోతే నాయనా అయ్యా ఈ సమయం నుంచి ప్రభువా నీతియుక్తమైన బలులు అర్పించడానికి, అయ్యా నీతియుక్తమైన విధులను చేయటానికి ప్రభువా అయ్యా బిడ్డలనైనా పురికొలిపినైనా బలపరచమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా అటువంటి మనస్సు వారికి దయచే తండ్రి, నీకు వందనాలు. అయ్యా వాక్యాన్ని వినేసి వెళ్ళిపోయేవారుగా కాకుండా నాయన వాక్యాన్ని అనుసరించి నాయన వాక్యమునకు లోబడి ఉపదేశానికి లోబడి అయ్యా నాయన ఉపదేశానికి మమ్మల్ని మేము అప్పగించుకుని ప్రభువా అయ్యా వాక్య ప్రకారంగా బ్రతకటానికి, వాక్య ప్రకారంగా జీవించడానికి ప్రభువా మీరు మాకు సహాయము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. దయగల ప్రభువా కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరున దయతో జ్ఞాపకం చేసుకుని మీరే మహిమ పొందమని యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన చేసి అడిగి వేడుకొనుచున్నా మా పరమ తండ్రి, ఆమేన్.
మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క దివ్యమైన కృప ఇక్కడ కూడిన బిడ్డలకు, టీవీ ముందు కూర్చుని వాక్యం ఉన్న బిడ్డలు ఎల్లరకును ఆయన కృప సదాకాలము తోడయుండి అందరినీ నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.